పెనగంచిపోదు సాయంత్రం ఇది అయిపోయినాక.
ముత్యాలంటండి ఊరి పేరు. కోటి లింగాలు చూడండి, చూసి ధరించండి అండి.
మళ్ళీ ఉందమ్మా.
ఫస్ట్ సారి వచ్చానండి. ఎంత మనశ్శాంతి ఉందో గుళ్ళోకి రాగానే చెప్పలేకపోతున్నా మాటలతో నేను. అసలు వాళ్ళు తీసుకొచ్చినందుకు వాళ్ళకి చాలా thanks అండి. చాలా మర్యాదగా చూస్తున్నారు, చాలా దగ్గరుండి గుళ్ళు కూడా చూపిస్తున్నారండి. నేను ఫస్ట్ సారి అండి రావటం గుడికి. కోటిలింగాలంట, ముత్యాలంట ఊరి పేరు. చూడండి ఎంత బాగున్నాయో.
వెళ్తాం.
అబ్బా ఇక గుళ్ళు చూడండి ఎంత బాగుందో.
అందుకే రమ్మంటున్నాడు ఆయన. గుడికి ఒక రౌండ్
ఒక్కసారి కూడా రాలేదండి నేనైతే గుడికి దగ్గర. అబ్బబ్బబ్బ ఎంత శివలింగాలు చూడండి ఎంత చక్కగా ఉన్నారు. కార్తీక మాసం శివుడు దర్శనం కోసం ఎంత సంతోషంగా ఉందో చూడండి. అబ్బా ఆహా, ఎవరు అదే ప్రతిష్ఠించారో ఏదో మొత్తానికి కట్టుకుంది. ఎట్టు తెలిసినవి కాదు,
కాదు, కోటి లింగాలు ఏమి
కోటి లింగాలు అలా గుడి కింద నిర్వహించుంటారు.
అంతే.
తాళాయిపాలెలో ఉండట్టుగా ఉన్నాయమ్మా.
అవును,
ఆ అక్కడ కూడా కోటి అయినాయి. అసలు చూడండి రాళ్ళు, కోతులా వైర్లు ఉన్నాయి. ఇంకా మొత్తం తిరిగితే చాలా టైం పట్టిద్దేమో గుడి.
అందుకే ఆయన అన్నాడు ఊరికి ఇటు వరకు చూసిరండి.
అదే కాదు, ఈ మొత్తం చూపిస్తే ఇంకా చాలా టైం పట్టిద్ది.
తిరుమలగిరి వెళ్దాం
చూడండి అండి, చూడండి, అందరు దండం పెట్టుకోండి.
ఒక గంట అంట,
ముత్యాలంట ఊరి పేరు. శివలింగాలు చూడండి. అబ్బా ఇదిగో ఫైనల్ గా అసలు ఎంత శివయ్య, అబ్బా శివయ్య ఎంత చక్కగా ఉన్నాయి చూడండి.
గంట అంట. అక్కడి నుంచి ఆ గేటు చూసుకొని ఆరింటికేమో పెనగంచిపోలు తీసుకెళ్తారంట.
వాళ్ళందరూ వచ్చామండి. ఇటు వెళ్దామా? ఇటు కూడా ఇంకా కడతానే ఉండారండి గుళ్ళు. అది అబ్బాయి రంగేస్తున్నాడు చూడండి, చాలా బాగున్నాయి గుళ్ళు అయితే. అవి గోదావరికి అలా ఉండయి. ఇది చూడండి రంగులు వేస్తున్నారు సోమవారాలకి. అబ్బా సోమవారాలకి గేట్లకి వాటికి అసలు గుళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఫస్ట్ సారి వచ్చానండి. ఆ ఆదివారం అనకూడదులే. అబ్బా అసలు శివలింగాలు చూడండి. అబ్బా ఎంత అందరు దండం పెట్టుకోండి. కార్తీక మాసం నేను శివుణ్ణి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. శివయ్య ఇదిగో ఇదిగో చూడండి, దగ్గరగా చూపిస్తున్నా. దీపారాజు వెలుగుతుంది చూడండి.
జనం మాతో పాటు వచ్చిన బ్యాచ్ ఎంత అరుగుండి తిరగాలే గాని మినిమం గంట పట్టేటట్టుందమ్మా కదా.
మరి అంతేగా.
గంట ఇంకా అవలా కడతానే ఉండారు గుళ్ళు.
కానీ భలే ఉన్నాయి కదా మీనాక్షి, భలే ఉన్నాయి కదా.
అసలు చూడు ఎంత బాగుంది అసలు. అబ్బా అసలు గుళ్ళు చూడు, ఎన్ని గుళ్ళు ఉన్నాయో చూడు.
ఉండవరా ఇదంతా వద్దు.
అన్ని అసలు.
కానీ మన ఫస్ట్ సార్ అండి, నాకు తెలియదు ఎవరు చెప్పాలో. అడుగుదామన్నా పెద్దగా జనం కనపడట్లేదు. చూడండి అదిగో ముత్యాలంట ఊరి పేరు.
ముత్యాలా?
ముత్యాలు ఊరి పేరు ముత్యాలంట.
ఊరి పేరు శివయ్యగా.
ఆ శివయ్య చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంది శివయ్య. ఇదిగో యాలాద్రి అయిపోయిందండి. తర్వాత ఈ ఊరు వచ్చాము, ఇప్పుడు పెదకంచిపూడి వెళ్తున్నాము. అయ్యో చూడండి గుళ్ళు. అబ్బా ఇది ఇక్కడ శివయ్య చూడండి, అబ్బబ్బబ్బ శివయ్య. శబ్బంగా చాలా ఉందండి చూపిస్తానికి.